హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను CEO homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం autism రిగార్డింగ్ ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యం అందరూ autism కిడ్స్ ఉన్న తల్లిదండ్రులకు. ఇదేంటంటే autism కి one of the pathologies. Pathology అంటే ఏంటంటే ఒక నార్మల్ కిడ్కి ఒక autism కిడ్కి బాడీలో కానీ బ్రెయిన్లో కానీ ఏం డిఫరెన్స్ ఉంటుంది, what is different అంటే ఏం రాంగ్ ఉంది, ఆ రాంగ్ గురించి తెలుసుకోవడమే మనం పాథాలజీ అంటాం. వన్ ఆఫ్ the pathologies, autism కి చాలా రీజన్స్ ఉన్నాయి, చాలా సిమ్టమ్స్ ఉన్నాయి, చాలా పాథాలజీ ఉంది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే biological basis, different biological basis ఉంటుంది autism కి. అదేవిధంగా ఏమేమి ఉన్నాయి, మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ అని ఒకటి ఉంటుంది, లేకపోతే లో vasopressin, లేకపోతే న్యూరోనల్ కలెక్షన్, న్యూరోనల్ మైగ్రేషన్, చాలా డిఫెక్ట్స్ ఉన్నాయి అన్నమాట. దీంట్లో వన్ ఆఫ్ the defect వచ్చి low vasopressin levels in CSF fluid అంటాం. vasopressin అనేది ఒక హార్మోన్. ఈ హార్మోన్ autism కిడ్స్లో డెఫిషియన్స్గా ఉంటుంది, తక్కువ ఉంటుంది. తక్కువ ఉన్నప్పుడు అసలు ఏం జరుగుతుంది, అది autism ఎలా వస్తుంది అని మనము క్లియర్గా తెలుసుకుందాం. సో ఇక్కడ మనం తెలుసుకునేది ఏంటంటే vasopressin అంటే ఏంటి, అది ఎక్కడ ప్రొడ్యూస్ అవుతుంది, దాని ఫంక్షన్ ఏంటి, అది తక్కువ అయితే autism అనేది ఎలా వస్తుంది. సో autism ఆల్రెడీ vasopressin వల్ల తక్కువ వచ్చినప్పుడు దీన్ని ఎలా కనుక్కోవాలి, కనుక్కున్న తర్వాత హోమియోపతిలో ఎలాంటి బెస్ట్ ట్రీట్మెంట్ ఉందని మనము క్లియర్గా ఈ వీడియోలో చూద్దాం. మనం బోర్డుకి వెళ్ళి vasopressin గురించి, డెఫిషియన్సీ ఆఫ్ vasopressin గురించి కంప్లీట్గా ఈరోజు తెలుసుకుందాం. Autism spectrum disorder. ఈ autism spectrum డిజార్డర్లో మనము ఈరోజు తెలుసుకునే టాపిక్ vasopressin. మీ పిల్లవాడి సిఎస్ఎఫ్లో సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ ఇదేంటో మనం తెలుసుకుందాం. vasopressin అనే హార్మోన్ తక్కువగా ఉంటే it can cause autism. ఇది ఎలా, అసలు vasopressin అంటే ఏంటి, vasopressin ఎలా ఫంక్షన్ చేస్తుంది, vasopressin తక్కువైతే ఏమవుతుంది అని మనము క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది vasopressin గురించి. vasopressin అనేది ఒక కెమికల్ మన బ్రెయిన్లో రిలీజ్ అవుతుంది. బ్రెయిన్లో రిలీజ్ అయ్యే దాన్ని ఏమంటాం సైంటిఫిక్గా మనం హార్మోన్ అంటాం. అది ఎక్కడ రిలీజ్ అవుతుంది అంటే ఇది మన బ్రెయిన్. ఇది మన బ్రెయిన్ తీసుకున్నప్పుడు మనకి ఇంటర్నల్గా రెండు స్ట్రక్చర్స్ అంటారు. ఇది హైపోథలామస్ అంటాం అనమాట, ఈ పైన ఉన్న స్ట్రక్చర్. ఓకే, ఇది పిట్యూటరీ అంటాం అనమాట. ఈ హైపోథలామస్ అనే స్ట్రక్చర్ దగ్గర ఈ vasopressin అనేది తయారవుతుంది. తయారయ్యి ఇక్కడ ఒక చిన్న స్టాక్ లాగా ఉంది చూడండి, దీంట్లో నుంచి ఇలా వచ్చి పోస్టీరియర్ పిట్యూటరీ, ఈ పిట్యూటరీ గ్లాండ్ ఇక్కడ బల్బు లాగా ఉంది చూసారా, దాని బ్యాక్ సైడ్ వచ్చి vasopressin అనేది సెటిల్ అయిపోతుంది. సెటిల్ అయిపోయిన తర్వాత మనకు కావాల్సినప్పుడు ఇది బ్లడ్లోకి రిలీజ్ అవుతుంది. ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఇది బ్లడ్లోకి? రెండు పనులు జరిగినప్పుడు. ఒకటి డిహైడ్రేషన్, మీ బాడీలోంచి వాటర్ వెళ్ళిపోయింది. సో మీకు బాగా ఎండలో ఎక్కువ తిరిగారు, బాడీలోంచి వాటర్ వెళ్ళిపోయింది, vasopressin రిలీజ్ అవుతుంది. లేకపోతే మీకు బాగా లూజ్ మోషన్స్ అయ్యాయి, మీ బాడీలోంచి వాటర్ వెళ్ళిపోయింది, డిహైడ్రేషన్, అప్పుడు కూడా vasopressin అనేది రిలీజ్ అవుతుంది అన్నమాట. అంతేకాకుండా స్ట్రెస్, మీరు ఏదైనా స్ట్రెస్లో ఉన్నా, ఫిజికల్గా మీకు ఏదైనా స్ట్రెస్ ఉన్నా, లేకపోతే సైకలాజికల్గా ఏదైనా స్ట్రెస్ ఉన్నా, ఫిజియలాజికల్గా కూడా ఏదైనా స్ట్రెస్ ఉన్నా కూడా మీకు ఈ vasopressin అనేది మీ బాడీలో ఇక్కడి నుంచి ఈ పిట్యూటరీ గ్లాండ్ ఈ పార్ట్ నుంచి రిలీజ్ అవుతుంది అనమాట. రిలీజ్ అయిన తర్వాత ఇది ఏం చేస్తుంది అని మనం తెలుసుకుందాం. రిలీజ్ అయిన తర్వాత దీనికి మెయిన్గా కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయి. ఆ ఫంక్షన్ ఏంటి? ఫస్ట్ ఇది ఏంటంటే ఫ్లూయిడ్ రిటెన్షన్. ఎప్పుడైతే మీ బాడీలోంచి ఫ్లూయిడ్ వెళ్ళిపోతుందో, మీకు ఎక్కువ ఎండలో తిరగడం వల్ల కానీ, లేకపోతే వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల కానీ, లేకపోతే లూజ్ మోషన్స్ కావడం వల్ల కానీ, ఇంకేదన్నా కొంతమందికి బ్లడ్ ఇంజురీ అవుతుంది, బ్లడ్ అంతా పోతుంది. ఆ టైంలో ఇది vasopressin అనేది రిలీజ్ అయ్యి ఫ్లూయిడ్ రిటెన్షన్ చేస్తుంది అనమాట. మీ కిడ్నీస్ పైన యాక్ట్ చేస్తుంది. కిడ్నీస్ పైన యాక్ట్ చేసి ఫ్లూయిడ్ అంతా బాడీ నుంచి బయటికి పోకుండా కాపాడుతుంది. నెక్స్ట్ ఏంటంటే స్ట్రెస్ రెస్పాన్స్. మీకు స్ట్రెస్ వచ్చిందనుకోండి, మనకేంటంటే అడ్రినలిన్, కార్టిజాల్ అనే 2 హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ హార్మోన్స్ రిలీజ్ కావడానికి కూడా ఈ vasopressin అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. vasopressin మేజర్ ఫంక్షన్, ఇవి అందరికీ తెలిసిన functions. Latest research with regard to autism, ఈ vasopressin గురించి ఇంకా ఫర్దర్గా రీసెర్చ్ జరిగింది. ఆ రీసెర్చ్ ఏం చెప్తుందంటే vasopressin అనేది మగపిల్లల్లో ప్రొటెక్టివ్ హార్మోన్ అనమాట. అంటే కొంతమంది మగవాళ్ళని చూస్తే ఫ్యామిలీ గురించి బాగా కేర్ తీసుకుంటారు, అంటే ఫ్యామిలీని బాగా ప్రొటెక్ట్ చేస్తారనమాట, ఫ్యామిలీకి కావాల్సినవన్నీ ఇస్తారు. కొంతమంది ఫ్యామిలీని అసలు పట్టించుకోరు. వాళ్ళలో మెయిన్ డిఫెక్ట్ ఏముంటుందంటే ఎవరైతే ఫ్యామిలీని పట్టించుకోరో వాళ్ళకి ఏంటంటే లో vasopressin ఉంటుంది వాళ్ళ బాడీలో. అదేవిధంగా బాగా పట్టించుకునే వాళ్ళలో హై vasopressin ఉంటుంది అన్నమాట. ఈ vasopressin ఒక మనిషిని అగ్రెసివ్గా చేస్తుంది, సబ్మిసివ్గా చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సిచ్యువేషన్ వచ్చింది మీ ఫ్యామిలీకి, మీరు అగ్రెసివ్గా ఉంటేనే మీ ఫ్యామిలీ ప్రొటెక్ట్ అవుతుంది. ఆ టైంలో మగపిల్లలు అనేవాళ్ళు బాగా అగ్రెసివ్గా తయారవుతారు అన్నమాట. ఇంకో సిచ్యువేషన్ వచ్చింది, మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయాలంటే మీరు చాలా సబ్మిసివ్గా ఉండాలి. మీరు కొంచెం అగ్రెషన్ చూపించినా మీ ఫ్యామిలీకి ప్రాబ్లం వస్తుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే సబ్మిసివ్గా అయిపోతారనమాట. సో అది అగ్రెసివా సబ్మిషనా కాదు, ఇక్కడ vasopressin ఏం చేస్తుందంటే మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసే మెకానిజం అనమాట. ఇంకోటి ఏంటంటే టెరిటరీ, అనిమల్స్లో వచ్చినప్పుడు దాని ఫ్యామిలీని అది ప్రొటెక్ట్ చేసుకోవాలంటే టెరిటరీ మార్క్ చేస్తుంది, అది కూడా vasopressin ఫంక్షన్. ఫియర్ కండిషన్, ఫియర్ని తగ్గిస్తుంది, ఫ్యామిలీలో వాళ్ళని ఫియర్ తగ్గిస్తుంది. ఫ్యామిలీలో ఫాదర్ కానీ కొడుకు కానీ బాగా స్ట్రాంగ్గా ఉంటే ఏమవుతుందంటే ఫ్యామిలీ అనేది చాలా ప్రొటెక్టివ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా హెల్దీగా ఉంటుంది అన్నమాట. సో అదంతా ఏ హార్మోన్ ఇస్తుంది అంటే ఈ vasopressin అనే హార్మోన్ ఇస్తుంది అనమాట. ఇంతేకాకుండా with regards to autism, vasopressin ఏం చేస్తుందంటే social communication and social understanding. Autism లో మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే సోషల్ కమ్యూనికేషన్, సరిగ్గా కమ్యూనికేట్ చేయలేరు, ఎవరన్నా ఏదైనా చెప్తే అర్థం చేసుకోలేరు, వీళ్ళ మనసులో ఉన్నది చెప్పలేరు. ఈ ఫంక్షన్ కూడా వేజోప్రెసిన్కి ఉంటుంది అన్నమాట. vasopressin బాగా ఉంటే మంచి సోషల్ అండర్స్టాండింగ్, మంచి సోషల్ బాండింగ్, ఒక ఫ్యామిలీని బాగా కలుపుకొని పోయే మనస్తత్వము ఈ వేసోప్రెసిన్కి ఉంటుంది అనమాట. vasopressin తక్కువైతే ఫ్యామిలీని పట్టించుకోరు, ఎవరిని పట్టించుకోకుండా వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇది vasopressin main function. Vasopressin brain పైన యాక్ట్ చేసినప్పుడు ఈ ఫంక్షన్స్ అన్నీ ఉంటాయి. కిడ్నీ పైన యాక్ట్ చేసినప్పుడు ఫ్లూయిడ్ రిటెన్షన్. ఎప్పుడైతే బ్రెయిన్లో డిఫరెంట్ స్ట్రక్చర్స్ ఉంటాయన్నమాట, డిఫరెంట్ స్ట్రక్చర్ పైన ఈ vasopressin ఎఫెక్ట్ ఉంటుంది. ఈ vasopressin ఎఫెక్ట్ వల్ల మెయిన్గా ప్రొటెక్షన్ కానీ సోషల్ కమ్యూనికేషన్ కానీ ఎస్పెషల్లీ మేల్స్లో అనేది మేల్ బేబీస్లో చాలా అవసరం అన్నమాట. నెక్స్ట్ ఒక చిన్న స్టడీ గురించి తెలుసుకుందాం. ఇది ఒక సైంటిస్ట్ చేశారనమాట. ఆ సైంటిస్ట్ ఏం చేశారంటే ప్యాక్ ఆఫ్ వుల్స్, వుల్స్ అంటే మనకు తోడేళ్ళు అంటాం కదా, తోడేళ్ల గుంపును స్టడీ చేసింది అనమాట. తోడేళ్ల గుంపులో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీస్ ఉన్నాయి, 10 to 15 families ఉన్నాయి. కొన్ని మగ తోడేళ్ళు ఏం చేస్తున్నాయంటే వాళ్ళ ఫ్యామిలీని బాగా కాపాడుతున్నాయి, వాళ్ళ ఫ్యామిలీకి కావాల్సినవన్నీ తెచ్చిస్తున్నాయి. కొన్ని మగ తోడేళ్ళు ఏం చేస్తున్నాయంటే ఫ్యామిలీని పట్టించుకోవట్లేదు, చిన్న వుల్స్ ఉంటాయి కదా, వాటికి కావాల్సింది కూడా ఏం తెచ్చియట్లేదు అనమాట. సో ఈ సైంటిస్టు డౌట్ వచ్చింది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, సో మనకు ఆల్రెడీ ప్రిలిమినరీ డేటా ఉంది కదా, vasopressin ఏమైనా ప్రాబ్లం ఉందా అని ఈ నక్కలను నుంచి సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ తీసి టెస్ట్ చేస్తే vasopressin అనేది తక్కువగా ఉందన్నమాట. ఈ సైంటిస్ట్ ఏం చేశారంటే దానికి ఆర్టిఫిషియల్గా vasopressin ఇచ్చారన్నమాట. ఏవైతే సరిగ్గా వాళ్ళ ఫ్యామిలీని పట్టించుకోవట్లేదో వాటికి vasopressin ఇస్తే ఏమైందంటే ఎగ్జాక్ట్ ఆపోజిట్ బిహేవియర్ కనిపించింది. ఏం బిహేవియర్ కనిపించింది? బాండింగ్ పెరిగింది, అగ్రెసివ్నెస్ పెరిగింది, ఆ ఫ్యామిలీ ప్రొటెక్షన్ పెరిగింది, ఫ్యామిలీ కోసం కష్టపడడం పెరిగింది. మోనోగమి అంటారు చూసారా? మోనోగమి అంటే ఏంటంటే ఒక మగవారు ఒక ఆడవాళ్ళతో కలిసి ఉన్నారు, ఒక మగవాళ్ళు కానీ ఒక ఆడవాళ్ళు మల్టిపుల్ పీపుల్తో కలిసి పాలీగమి అంటారు. సో ఎప్పుడైతే vasopressin పెరుగుతుందో మెన్ అనేవాళ్ళు పాలీగమి నుంచి మోనోగమీలోకి వస్తారు. సో మీ హస్బెండ్ కానీ లేకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు పాలీగమీలో ఉన్నారంటే వాళ్ళలో లో vasopressin ఉండొచ్చు, వాళ్ళు హై vasopressin అనే వాళ్ళకి పాలీగమీ తక్కువ ఉంటుంది అనమాట, ఫ్యామిలీ పైన కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. ఈ వుల్స్లో కూడా అదే కనిపించింది. ఇవి పోయి వేరే ఫీమేల్స్తో అంతా మేట్ కాకుండా ఎప్పుడైతే vasopressin ఇచ్చారో ఓన్లీ వన్ ఫీమేల్తో మేట్ కావడం, వాళ్ళ ఫ్యామిలీని బాగా చూసుకోవడం, ఫ్యామిలీతో బాగా కమ్యూనికేట్ చేయడం వీళ్ళు గమనించారనమాట. సో ఇదే మనము autism కూడా అప్లికబుల్ అవుతుంది అని చెప్పి ఈ సైంటిస్ట్ ఏం చేసిందంటే ఆటిజంలో ఉన్న కిడ్స్ని వాళ్ళ సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ తీసి టెస్ట్ చేస్తే వాళ్ళల్లో కూడా vasopressin తక్కువ ఉన్నిందనమాట. vasopressin ఇచ్చారు, vasopressin ఇచ్చిన తర్వాత కొన్ని సిమ్టమ్స్ అనేవి బాగా ఇంప్రూవ్ అయ్యాయి. సో అది మనము vasopressin గురించి తెలుసుకోవచ్చు. Autism కిడ్స్లో vasopressin తక్కువ ఉంటే ఏమవుతుందనే చూద్దాం. సో ఇది మన బ్రెయిన్ అనమాట. ఈ బ్రెయిన్లో ఈ బ్లూ కలర్ ఉంది చూసారా, దీన్ని ఏమంటామంటే సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అంటాం. బ్రెయిన్ అనేది ఒక సాలిడ్ స్ట్రక్చర్ కాదు, బ్రెయిన్ అనేది మన స్కల్లులో ఉంటుంది. ఈ స్కల్ లోపల ప్రొటెక్ట్ అయి ఉంటుంది. ఎలా ప్రొటెక్ట్ అయి ఉంటుంది? లోపల మొత్తం వాటర్ ఉంటుంది అన్నమాట. ఆ వాటర్ మధ్యలో మనకు ఈ బ్రెయిన్ అనేది ఉంటుంది. ఆ వాటర్ని మనం ఏమంటామంటే సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్. ఆ బ్రెయిన్ చుట్టూనే కాదు, బ్రెయిన్ లోపల కూడా మనకి ఎంటీ స్పేసెస్ ఉంటాయి, దాన్ని వెంట్రికల్స్ అంటాం. ఈ వెంట్రికల్స్లో కూడా ఈ సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అనేది ఉంటుంది. ఇది కుషన్ లాగా, ప్రొటెక్షన్ లాగా ఉంటుంది అనమాట. అంతేకాకుండా దీంట్లో వేరే ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. హార్మోన్స్ బ్రెయిన్స్కి అందించడము, ఈ వాటర్లో మనం హార్మోన్స్ వేసేసి అది బ్రెయిన్ మొత్తంకి వెళ్తుంది అనమాట. సో ఇట్లాంటి చాలా ఫంక్షన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే ఈ సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్లో vasopressin అనే హార్మోన్ తగ్గిపోతుందో అప్పుడు ఏం జరుగుతుంది అంటే కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి పిల్లల్లో. ఎట్లాంటిది? Diminished emotions. Emotion అంటే ఏంటి? యాంగర్ అనేది ఒక ఎమోషన్, వీళ్ళు సరిగ్గా చూపించలేరు, ఎవరైనా చూపిస్తే అర్థం చేసుకోలేరు. ఫియర్ అనేది ఒక ఎమోషన్, వీళ్ళు ఈ autism కిడ్స్ ఫియర్ చూపించలేరు, ఎవరైనా చూపిస్తే అర్థం చేసుకోలేరు అనమాట. అదేవిధంగా లవ్ కానీ, జలసీ కానీ, లేకపోతే హ్యాపీనెస్ కానీ, సర్ప్రైజ్ కానీ, విరక్తి, కంటెంప్ట్ అంటాము, ఇవన్నీ వీళ్ళు చూపించలేరు, ఎవరన్నా చూపిస్తే అర్థం చేసుకోలేరు. Diminished emotions.
ఇంకోటి ఏంటంటే బ్యాక్ అండ్ ఫోర్త్ కాన్వర్జేషన్. మామూలు నార్మల్ కిడ్స్ని చూసుకుంటే మనం ఏదన్నా వాడితో మాట్లాడితే వాడు 10 మాటలు మనల్ని అంటాడు. Autism కిడ్స్కి ఆ బ్యాక్ అండ్ ఫోర్త్ కాన్వర్జేషన్ అనేది ఉండదన్నమాట. ఇంకోటి ఏంటంటే ఒక కాన్వర్జేషన్ ఇనిషియేట్ చేయడం కానీ, ఒక కాన్వర్జేషన్కి రెస్పాండ్ కావడం కానీ వీళ్ళల్లో చాలా తక్కువ ఉంటుంది అనమాట. సోషల్ ఇంట్రెస్ట్ అంటే 10 మందితో కలవడము, సినిమాలకు పోవడము, లేకపోతే ఏదన్నా సోషల్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో చిన్నపిల్లలు చేసేది అవన్నీ వీళ్ళల్లో తగ్గిపోతాయి అన్నమాట. Verbal and non verbal communication defects అంటాం. వీళ్ళు సరిగ్గా మాట్లాడలేరు, కొంతమంది పిల్లలైతే అస్సలే మాట్లాడలేరు. అంతేకాకుండా non verbal communication అంటే ఏంటంటే ఒక అగ్రెసివ్ వాయిస్ని అర్థం చేసుకోవడం, వాయిస్లో ప్రేమ ఉందా, లేకపోతే కోపం ఉందా, లేకపోతే భయం ఉందా అని నార్మల్ కిడ్స్ అర్థం చేసుకుంటారు. ఈ autism కిడ్స్ అర్థం చేసుకోలేరు అనమాట. వీళ్ళు కూడా దాన్ని చూపించలేరు అనమాట. Verbal communication, non verbal communication అంటే ఒక ఫాదర్ ఇలా పోస్చర్గా ఉన్నాడు అంటే ఫాదర్కి కోపం ఉన్నాడు, వీళ్ళు పిల్లలు అర్థం చేసుకోలేరు అనమాట. Verbal communication, non verbal communication అంటే, నాన్ వర్బల్ కమ్యూనికేషన్ అంటే పోస్చర్స్ కానీ, గెస్చర్స్ కానీ, టోన్ ఆఫ్ the voice కానీ వీళ్ళు అర్థం చేసుకోలేరు అనమాట. అబ్నార్మల్ ఐ కాంటాక్ట్, కొంతమంది అసలు ఐ కాంటాక్టే చేయరు పిల్లలు, కొంతమంది అబ్నార్మల్గా ఐ కాంటాక్ట్ చేస్తారు, చేయకూడని టైంలో ఐ కాంటాక్ట్ చేస్తారు, చేయాల్సిన టైంలో చేయరన్నమాట. ఇదంతా అబ్నార్మల్ ఐ కాంటాక్ట్ కోసం. They will not show interest in making friends. So ఏదైతే ఈ సోషల్ బాండింగ్ ఉంటుందో, ఫ్రెండ్స్ని తయారు చేసుకోవడం ఉంటుందో, ఫ్రెండ్స్తో కమ్యూనికేట్ చేయడం, అదంతా వీళ్ళు సరిగ్గా చూపించారన్నమాట. ఈ vasopressin అనే ఎఫెక్ట్, లో vasopressin అనే ఎఫెక్ట్ బాయ్స్లో ఎక్కువ ఉంటుంది కంపేర్ టు గర్ల్స్. గర్ల్స్లో ఏంటంటే ఇంకో హార్మోన్ ఉంటుంది ఆక్సిటోసిన్, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఆక్సిటోసిన్ అనేది mostly for girls, less for boys. అది ఎలా అనేది నెక్స్ట్ చూద్దాం. బాయ్స్లో వచ్చేది vasopressin ఒక డిఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆటిజంలో మనకి ఇంకో 2 సిమ్టమ్స్ ఉంటాయి. రిస్ట్రిక్టెడ్ రిపిటేటివ్ బిహేవియర్స్ అని, అంటే చేసిన పనినే మళ్ళీ చేయడం ఒకటి. ఇంకోటి ఏంటంటే hypo or hyper activity for senses అనమాట. అంటే వాళ్ళకి చిన్న పెయిన్ వచ్చినా ఎక్కువగా తెలుస్తుంది, ఎక్కువ పెయిన్ ఉన్నా తక్కువగా తెలుస్తుంది అన్నమాట. దీనిపైన ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. రిస్ట్రిక్టెడ్ రిపిటేటివ్ బిహేవియర్స్ పైన, అదేవిధంగా సెన్సరీ ఇష్యూస్ పైన ఈ vasopressin ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. మెయిన్గా ఉండేది ఏంటంటే ఇది కమ్యూనికేషన్. ఈ ఆటిజంకి చాలా కాజెస్ ఉన్నాయి కదా. Autism కన్నా లో vasopressin వల్ల వస్తే తల్లిదండ్రులు ఎలా కనిపెట్టాలి? సింపుల్ టెక్నిక్ ఏంటంటే ఏదన్నా పిల్లలకి కమ్యూనికేషన్ డిఫెక్ట్ ఉండి, అదేవిధంగా వాళ్ళు ఎక్కువ వాటర్ తాగడం కానీ, చాలాసార్లు యూరినేషన్ పోవడం కానీ, బెడ్ వెట్టింగ్ రాత్రిపూట పక్క తడిపేయడం కానీ ఉంటే ఏంటంటే వీళ్ళకి లో vasopressin ఉన్నట్టు. vasopressin కరెక్ట్గా ఉంటే ఏమవుతుందంటే వీళ్ళ బాడీ ఫ్లూయిడ్స్ అన్నీ రీటైన్ అవుతాయి, బయటికి పోవన్నమాట. సో ఎప్పుడైతే లో vasopressin ఉంటుందో వీళ్ళు మల్టిపుల్ టైమ్స్ యూరిన్కి వెళ్తారు. యూరిన్కి వెళ్ళినప్పుడు అంతా దాహం వేస్తుంది, మల్టిపుల్ టైమ్స్ తాగుతూనే ఉంటారు. రాత్రిపూట కూడా ఎక్కువ యూరిన్ స్టోర్ అయిపోయి అది బెడ్ వెట్టింగ్కి వస్తుంది అన్నమాట. మీ పిల్లలు కన్నా కమ్యూనికేషన్ డిఫెక్ట్స్ ఉంది ఆటిజంలో, అందరు కాదు, ఆటిజంలో కమ్యూనికేషన్ డిఫెక్ట్స్ ఉంది, ఈ యూరినరీ ప్రాబ్లమ్స్ ఉంటే it is due to low vasopressin ఆటిజంకి చాలా రీజన్స్ ఉన్నాయి. One of the causes or one of the pathologies low vasopressin. Low vasopressin వల్ల మీ కిడ్కి వస్తే యూరినరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఇలా యూరినరీ ప్రాబ్లమ్స్, కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ ఉండి ఆల్మోస్ట్ ఇది లో vasopressin అన్నప్పుడు ఎట్లాంటి హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఉంటుంది, హోమియోపతి ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మీ కిడ్స్లోని ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ autism ప్రోగ్రెస్ అనేది కంప్లీట్గా ప్రివెంట్ చేయొచ్చు. కొన్ని కేసెస్లో మనము ఆటిజంని కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు. అన్ని కేసెస్లో చేయలేం, బట్ కొన్ని కేసెస్లో ఆటిజంని కంప్లీట్గా తీసేయచ్చు. But most of the cases, almost all కేసెస్లో మనం ఏం చేయొచ్చు అంటే సిమ్టమాటిక్ రిలీఫ్ ఇవ్వచ్చు. సిమ్టమాటిక్ రిలీఫ్ అంటే మంచిగా ఏవైతే యూరినేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇంకా వేరే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మంచిగా ట్రీట్మెంట్తో తగ్గించి మంచి రిలీఫ్ ఇవ్వచ్చు. అది ఎలా అంటే సేఫ్. మీరు ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అన్నా తీసుకోండి ప్రపంచంలో, ఆయుర్వేద, యునాని, సిద్ధ, అలోపతి, న్యాచురోపతి ఏదన్నా తీసుకోండి, అన్నిట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఎక్సెప్ట్ హోమియోపతి. హోమియోపతి ట్రీట్మెంట్లో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. సో దానికోసం నేను సపరేట్ వీడియో చేశాను, ఎందుకు ఉండవని అది చూడొచ్చు. హోమియోపతి ట్రీట్మెంట్ అనేది చాలా ఎఫెక్టివ్. ఎంత ఎఫెక్టివ్ అంటే ఆల్మోస్ట్ మనము మోర్ దాన్ 90% మనము మంచి రిజల్ట్ తీసుకోవచ్చు, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ ఎఫెక్ట్ అంటే ఏంటంటే పిల్లలు సిమ్టమ్స్ ఇంప్రూవ్ అయ్యి వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళని నిలబడేటట్లు, తల్లిదండ్రుల పైన, వేరే సొసైటీ పైన, లేకపోతే ఒక ఇన్స్టిట్యూషన్ పైన డిపెండ్ కాకుండా వాళ్ళ పైన వాళ్ళు నిలబడేటట్లు మనం మోస్ట్ ఆఫ్ the కేసెస్లో హోమియోపతి యూజ్ చేసి చేయొచ్చు. హోమియోపతి టైమ్లీ అంటే it will not take more time. So within 1 month, 2 months, maximum 3 monthsలో మనం మంచి రిజల్ట్ అనేది ఆటిజంలో తీసుకునేవచ్చు. అదేవిధంగా చాలా important thing spectrum of medicines. Homeopathy అనేది spectrum of medicines. For example autism తీసుకోండి. ఆటిజంకి ఒక్క రీజన్ లేదు, వందల రీజన్స్ ఉన్నాయి. Reason is a spectrum in autism. అదేవిధంగా ఆటిజంలో కొన్ని వేల సిమ్టమ్స్ ఉన్నాయి. అఫ్కోర్స్ ఈ వేల సిమ్టమ్స్ని 3 మెయిన్ కేటగిరీస్గా చేయొచ్చు, బట్ వేల సిమ్టమ్స్ ఉన్నాయి. autism సిమ్టమ్స్లో కూడా ఒక స్పెక్ట్రమ్ అనమాట. అదేవిధంగా ప్యాథాలజీ, డిఫరెంట్ ప్యాథాలజీస్ ఉన్నాయి. ఈ లో vasopressin అనేది ఒక ప్యాథాలజీ. ఇట్లనే మనకు మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ ఉంటుంది, లేకపోతే న్యూరోనల్ మైగ్రేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, న్యూరోనల్ కలెక్షన్ ఎస్టాబ్లిష్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. దీంట్లో vasopressin అనేది ఒక ప్రాబ్లం. అందువల్ల హోమియోపతిలో మనకు స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్ కావాలి. హోమియోపతిలో బేసిక్గా 5000 మెడిసిన్స్ ఉన్నాయి. ఈ 5000 మెడిసిన్స్ని మనం డిఫరెంట్ కాన్సన్ట్రేషన్లో తీసుకుంటే అరౌండ్ 50,000 మెడిసిన్స్ ఉన్నాయన్నమాట. ఒక హోమియోపతి డాక్టర్ ముందు 50,000 మెడిసిన్స్ ఉన్నాయి మీ కిడ్కి ఇవ్వడానికి. మీ కిడ్కి ఈ 50,000 మెడిసిన్స్లో మీ కిడ్కి ఏది సరిపోతుందో అవి తీసుకొని 1 or 2 or 3 medicines ఇస్తామన్నమాట. అంటే సిమ్టమ్స్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో ఏమవుతుంది, మనకు కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంటుంది, యూరినేషన్ ప్రాబ్లం ఉంటుంది, రిస్ట్రిక్టెడ్ రిపిటేటివ్ బిహేవియర్స్ నార్మల్గా ఉంటాయి, అదేవిధంగా సెన్సరీ ఇష్యూస్ నార్మల్గా ఉంటాయి. అట్లాంటప్పుడు డిఫరెంట్ మెడిసిన్ ఇస్తాం. అంటే బేసిక్గా హోమియోపతి డాక్టర్ ముందు హ్యూజ్ చాయిస్ ఉంది మీ బాబుకి స్పెసిఫిక్ మెడిసిన్ ఇవ్వడానికి.
10 మంది autism కిడ్స్ వస్తే 10 మందికి 10 డిఫరెంట్ మెడిసిన్స్ ఇస్తామన్నమాట. అంత స్కోప్ హోమియోపతిలో ఉంది. అంత ఎఫెక్టివ్గా హోమియోపతి మెడిసిన్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు కాబట్టి సక్సెస్ రేట్ అనేది హోమియోపతిలో చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్ అనమాట, హ్యూజ్ స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్లో మనం కొన్ని మెడిసిన్స్ సెలెక్ట్ చేసి స్పెసిఫిక్గా అంటే ఇండివిజువలిస్టిక్గా ఒక కిడ్కి ఇవ్వచ్చు కాబట్టి సక్సెస్ రేట్ అనేది హోమియోపతిలో చాలా బాగా ఉంటుంది. ఆటిజంలో 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ఉంటుంది. ఒకటి online consultation, in person consultation. మీరు ప్రపంచంలో ఎక్కడున్నా ఆడియో కాల్ కానీ వీడియో కాల్ కానీ చేసి మాట్లాడచ్చు. మీ పిల్లవాడిని వీడియో కాల్లో చూపించి అవసరమైతే మీరు ఏమైనా వీడియోస్ తీసింటే అవన్నీ షేర్ చేయొచ్చు. ఏమైనా రిపోర్ట్స్ ఆల్రెడీ ఉంటే ఆ రిపోర్ట్స్ అన్నీ షేర్ చేయండి. ఇంకేమైనా రిపోర్ట్స్ కావాలంటే మేము చెప్తాము, అవి లోకల్గా చేసి మాకు పంపించచ్చు. ఒక్కసారి కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మీ ఇంటికే పంపించేస్తాం అన్నమాట. మీరు ఇండియాలో ఎక్కడున్నా సరే 3 వర్కింగ్ డేస్ అవుతుంది మెడిసిన్స్ పంపించడానికి. యూఎస్ అయితే 4 వర్కింగ్ డేస్ అవుతుంది. అదే యూఎస్ కాకుండా వేరే ఏ కంట్రీ అయినా 5 వర్కింగ్ డేస్ అవుతుంది అనమాట. లేదు మీరు డైరెక్ట్గా మాతో వచ్చి కాంటాక్ట్ కావాలంటే మాకు మల్టిపుల్ బ్రాంచెస్ ఉన్నాయి. మీ నియరెస్ట్ బ్రాంచ్ గురించి ఎంక్వైరీ చేసి అక్కడ వచ్చి డాక్టర్కి చూపించవచ్చు. ఎలా కాంటాక్ట్ చేయాలి? WhatsApp కానీ కాల్ కానీ చేయొచ్చు. +91 ఇది ఇండియా కంట్రీ కోడ్, 7997101303 ఈ నెంబర్కి కాల్ చేయండి, WhatsApp చేయండి. అదేవిధంగా www.fidicus.com fidicus.comలో అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అసలు ఏం యూజ్ ఉంది? What do you get out of Fidicus homeopathy? మీ పిల్లవాడికి 3 టైప్ ఆఫ్ అడ్వాంటేజెస్ ఉంటాయి. ఒకటి మా డాక్టర్స్, ఒకటి ట్రీట్మెంట్, ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ డాక్టర్స్ అనేవాళ్ళు highly passionate, qualified, knowledgeable, experienced, competent and compassionate. ఇన్ని క్వాలిటీస్ ఉన్న doctor will see your kid. అదేవిధంగా treatment, high quality treatment, best in segment. ప్రపంచంలో పర్టికులర్ సెగ్మెంట్లో ఎవరైతే బెస్ట్ మెడిసిన్స్ తయారు చేస్తారో అక్కడి నుంచే మెడిసిన్స్ వస్తాయి. హై క్వాలిటీ మెడిసిన్స్ అనేవి మేము ఇస్తాం. అదేవిధంగా coming to infrastructure, latest technology use చేస్తాం మేము. ఒక మెడిసిన్ సెలెక్ట్ చేయడానికి కానీ, మెడిసిన్ రిపీట్ చేయడానికి కానీ, మెడిసిన్ చేంజ్ చేయడానికి కానీ, సో హై టెక్నాలజీ యూజ్ చేస్తాం. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ట్రీట్ చేసే first and only homeopathic clinic Fidicus homeopathy. ఇన్ని అడ్వాంటేజెస్ మీ పిల్లలకి ఉంటాయి. చాలా హోమియోపతి డాక్టర్స్ ఉన్నారు, ఇండివిజువల్ క్లినిక్స్ ఉన్నారు. Why Fidicus homeopathy? Fidicus homeopathy has highest chance of health. ఆటిజంలో ఎవరితో కంపేర్ చేసినా we have high success rate, transparent treatment. ఆటిజంలో మీకు వందల ట్రీట్మెంట్ అవైలబిలిటీ ఉన్నాయి. మేము అన్నిటి గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం, చాయిస్ మీకే ఇస్తాం సెలెక్ట్ చేసుకోవడానికి. Complete black and white information వస్తుంది ట్రీట్మెంట్ తీసుకునే ముందు. నెక్స్ట్ ఏంటంటే పర్సనల్ కేర్. సో మేము టెక్నాలజీ అనేది బ్యాక్ ఎండ్లో యూజ్ చేస్తాం కానీ పేషెంట్తో ఎట్లాంటి టెక్నాలజీ యూజ్ చేయం. పేషెంట్ అయినా మాకు కాల్ చేస్తే మాన్యువల్గా మాట్లాడతాం కానీ ఒక ఐవీఆర్కి పంపించడం, ఒకటి ప్రెస్ చేయండి, రెండు ప్రెస్ చేయండి అలా ఉండదు. మేము పేషెంట్ ఇంట్రాక్షన్ ఎంత మాన్యువల్ ప్రాసెస్ అయితే అంత మాన్యువల్గా పెట్టాం. డాక్టర్స్తో కానీ స్టాఫ్తో కానీ కంప్లీట్గా పర్సనల్గా ఇంటరాక్ట్ కావచ్చు ఫిడికస్ హోమియోపతి. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best for your kid.
ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం vasopressin అంటే ఏంటి, vasopressin తక్కువ ఉండడం వల్ల ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి, ఆ vasopressin తక్కువ ఉండడం వల్ల మీ కిడ్స్లో autism వస్తే దాన్ని ఎలా కనుక్కోవాలి, కనుక్కున్న తర్వాత ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలని కంప్లీట్గా మనం తెలుసుకుందాం. మీకు ఇంకా ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి, నేను ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీ కిడ్ కనుక autism ఎఫెక్ట్ అయి ఉంటే ఇమీడియట్గా మాతో కాంటాక్ట్ కండి. Thank you.
Fidicus Homeopathy.